అందరికీ నమస్కారం. కర్నూలు నియోజకవర్గ ప్రజానికి, కర్నూలు జిల్లా వాసులకు కూడా అందరికీ కూడా ప్రజలందరూ విజ్ఞప్తి చేసేది ఏమంటే, వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కర్నూలు టౌన్కు చుట్టుపక్కల నీళ్లున్నా మంచినీటి సమస్య ఇవాళ పూర్తిగా ఇబ్బంది పడే పరిస్థితి కానొస్తూ ఉంది. ఇవాళ సుంకేసుల బ్యారేజ్లో నీళ్లుంటే కర్నూలు టౌన్కి ఏమన్నా ఇబ్బందికరంగా ఉంటే ఆ నీళ్లు వాడుకొని మంచినీటి సమస్యను తీర్చేదానికి ఆస్కారం ఉండేది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు వల్ల ఏదైతే గుండ్రేవుల ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పూర్తి చేసే పని ఉన్నది, పూర్తి అయ్యేది ఉండుంటే, కానీ వేదవతి కూడా పెండింగ్ పడిపోయింది, ఆర్డిఎస్ కెనాల్ కూడా పూర్తి పెండింగ్ పడిపోయింది. ఈయన చేసిన తెలివి తక్కువ పని వల్ల ఇవాళ కర్నూలు జిల్లాలో రాయలసీమ వాసులందరికీ సర్వనాశనం అయ్యే పరిస్థితి కానొస్తూ ఉంది. మంచినీటి సమస్య చాలా తక్కువ, చల్లాడిపోతారు ప్రజలు. ఇంకా 15 రోజులు పోతే చాలా ఇబ్బందికర పరిస్థితి కానొస్తూ ఉంది. అధికారులు చెప్తున్నారు 1వ తారీఖు నుంచి కర్నూలు టౌన్కు దినమార్చి నీళ్లు ఇస్తారని. దినమార్చి కాదు, ఇంకా అసలు మనకి నీటి సమస్య చాలా ఇబ్బంది పడే పరిస్థితి కానొస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్న, మీరు చేసినటువంటి తెలియని తెలియక అధికారులతో మాట్లాడకుండా సొంత నిర్ణయాలు మీరు తీసుకొని అక్కడ ఇబ్బందులు ఏముండయో తెలుసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్ట ఆడిన నాటకాల వల్ల ఇవాళ కర్నూలు నియోజకవర్గం, కర్నూలు ప్రజలకు మళ్ళా నంద్యాల గారు ఇబ్బంది పడే పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ నీ తప్పిదం వల్ల మీ నాయకులు, మీ యొక్క పార్టీ నాయకులు ఇసుక దందా వల్ల సుంకేసుల బ్యారేజ్ అవతల పెద్ద పెద్ద గుంతలు తీసినారు. పెద్ద పెద్ద ఇసుకలు ఎక్కడెక్కడ మద్రాసు నుంచి తెచ్చి టిప్పర్లు తెచ్చి టిప్పర్లు టిప్పర్లు తీసుకువచ్చి ఇసుక తోడినందువల్ల అక్కడ పెద్ద గుంత, ఒక పెద్ద చెరువు మాదిరి ఏర్పడిపోయింది. నీళ్ళంతా రివర్స్ సుంకేసిన నీళ్ళన్నీ అక్కడికి వచ్చి ఆ నీళ్ళు అక్కడ ఉండడం వల్ల సుంకేసిన బ్యారేజ్కి నీళ్లు రావడం తగ్గిపోయింది. వర్షాలు ఇవే ఒక పక్క, వర్షాలు లేనందువల్ల ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఇసుక దోపిడీ వల్ల, మీ వాళ్ళు చేసిన అరాచకాల వల్ల, ఇసుక దందా చేసినందువల్ల ఇవాళ కర్నూలు నీటి సమస్య అల్లాడిపోతున్న పరిస్థితి కానొస్తూ ఉంది. దీని బాధ్యత ఎవరు అడుగుతున్నా? ఏదైనా గుండ్రేవుల ప్రాజెక్టు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు చేపట్ట ఆ పని పూర్తి చేసింటే కర్నూలు టౌన్కు కానీ చుట్టుపక్కల గ్రామాలకు కానీ రైతులకు కానీ ఇబ్బంది పడే పరిస్థితి కాకుండా బ్రహ్మాండంగా రైతులు కానీ ఇబ్బంది పడకుండా జరిగే పరిస్థితి ఉండేది. కానీ కర్నూలు టౌన్ నాశనం చేశారు, కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం నాశనం చేశారు. అందుకనే కర్నూలు ప్రజలందరికీ విజ్ఞప్తి, దయచేసి మీరు ఎన్నికల్లో ఏ ఒక్కరు తప్పు చేసినా, తెలిసి తెలియక ఓటు వైఎస్ఆర్ పార్టీకి వేసినా నష్టపోయేది మీరే. అదే టీజీ భరత్ గెలిపియండి. టీజీ భరత్ కింద ఏదైతే ఎన్నికలు కానీ గెలిచిందంటే మంచినీటి సమస్య కాదు, ఏ సమస్య అయినా సరే కాబోయేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడుతో ఏ విధంగా నచ్చజెప్పి మంచినీటి సమస్యను పూర్తి చేసే బాధ్యత భరత్ తీసుకుంటారు. గుండ్రేవుల ప్రాజెక్టు ఎమ్మడే ప్రారంభిస్తారు, వేదవతి పూర్తి చేసేదానికి పూనుకుంటాము. అందుకని మీరు అందరూ కూడా ఆలోచించి ఈసారి వైఎస్ఆర్ పార్టీని నాకు బెదిరిపిస్తే కర్నూలు అసెంబ్లీకి నష్టపోతాం. అక్కడ అది కాకుండా వైఎస్ఆర్ పార్టీ చేసి నిలబడినటువంటి వ్యక్తి లోకల్ కాదు, నాన్ లోకల్. అదే భరత్ అయితే ఇవాళ లోకలు, ఇండస్ట్రీలు అన్నీ ఉన్నాయి. ఆయన 10 మంది ఉద్యోగాలు ఇచ్చేదానికి అవకాశం ఉంది. అటువంటి వ్యక్తిని ఎన్నుకునేదానికి ఆస్కారం ఉంది. నాన్ లోకల్ తెచ్చిపెట్టి ఇక్కడ మన నెత్తిన పెట్టి మన నియోజకవర్గాన్ని నాశనం చేసే పరిస్థితి వస్తూ ఉంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఈ బాధ్యత తప్పకుండా, ఇదంతా కూడా తప్పంతా నీ మీద వెళ్తుంది. వేదవతి పూర్తి చేయలేకపోయినావు, గుండ్రేవుల ప్రాజెక్టు పూర్తి చేయలే, అసలు ముట్టలేక క్యాన్సిల్ చేశావు, రద్దు చేశావు. అదేవిధంగా ఈరోజు సుంకేసుల బ్యారేజ్లో నీళ్లు లేకుండా పోవడం మీ దుర్మార్గం వల్లే, మీ చేతగాని తనం వల్లే ఇలా నాశనం అయిపోయినాయి. ఇసుక దందా వల్ల, ఇసుక దోపిడీ దాని వల్ల నీళ్ళంతా వెనక్కుపోయి మంచినీటి సమస్య పూర్తిగా అల్లాడిపోతున్నాం ప్రజలందరూ కూడా. అందుకనే కర్నూలు నియోజకవర్గ ప్రజలకు కానీ చుట్టుపక్కల ఉన్న 14 నియోజకవర్గాల ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తున్నా, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని గెలిపిస్తే సర్వనాశనం అవుతాం. తెలిసి తెలియక మోసం చేసి ప్రజలను మోసం చేసినటువంటి దగాకోరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ అభ్యర్థులు ఎక్కడున్నా ఓడగొట్టి, చిత్తు చిత్తులు ఓడగొట్టి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరినీ 14 మందిని గెలిపించి, ఇద్దరు ఎంపీలను గెలిపించి, ముఖ్యంగా కర్నూలు నియోజకవర్గంలో టీజీ భరత్ గెలిచాలి, 100% న్యాయం జరగాలి. లేకపోతే మాత్రం మనం ఇబ్బంది పడే పరిస్థితి కానొస్తుంది. ఈ ఇబ్బంది పడకుండా మనం మంచి బాట నడచాలంటే, మంచినీటి ఎద్దడి పూర్తి ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలంటే టీజీ భరత్ ఎమ్మెల్యే కావాలి. మీరందరూ తోడ్పాటు పడాలి, కష్టపడాలి. ప్రతి ఒక్కరు ఓటు వేసి గెలిపించి ఆయన్ను ఎమ్మెల్యేగా చేస్తానని ఆశిస్తూ, మంచినీటి సమస్యను ద్రోహం చేసిన జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పే విధంగా మీరందరూ ఈ ఎన్నికల్లో ఓటు వేయాలని కోరుతున్నాను.
Yeah.